నమస్తే ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో ఎలా మొదలు పెట్టాలో కూడా తెలియట్లే, ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాను. నేను ఈ రోజున తెల్లవారుజామున 4 గంటల ఆటికి War 2కి వెళ్ళాను. మాకు దగ్గరలో ఉన్న రామచంద్రాపురం అనే చిన్న టౌన్కి వెళ్ళాను. సినిమా మహా అద్భుతం, బ్లాక్ బస్టర్. NTR గారి నటన అసలుకి ఎంత చెప్పినా తక్కువే. అతను దేశం గర్వించే నటుడు. అసలు ఇంతకీ సినిమా గురించి స్టోరీ చెప్పను కానీ, స్టోరీ చెబితే మళ్ళీ మీకు థ్రిల్ ఉండదు. స్టోరీ చెప్పను కానీ నాకేమనిపించిందో మాత్రం చెబుతా. ఓకే ఫ్రెండ్స్, చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. నాకు డౌట్ ఉంది, ఎన్టీ రామారావు గారు హిందీ సినిమా సెలెక్ట్ చేసుకొని పాపం ఏదన్నా ఇబ్బంది పడ్డారా, అతనికి ఏదన్నా మన ప్రభాస్ గారికి ఆదిపురుషుతో కొంచెం చీటింగ్ జరిగింది, అలాగే ఏమైనా జరిగిందా అని కొంచెం కూడా భయపడతాను. సినిమా థియేటర్లోకి వెళ్ళి కూర్చున్నాను. ఒక పావు గంట, ఒక 18 నిమిషాలు హృతిక్ రోషన్ గారు ఎంట్రీ అవుతారు. ఫస్ట్ స్టార్టింగ్ అతను ఇంక ఎంట్రీ అవుతూ ఉంటారు. అబ్బా భలే తీశారు కదా అతను ఎంట్రీ సీను, హృతిక్ రోషన్ గారి సీను మామూలుగా తీయలేదు అనుకుంటా ఉన్నాను. అంతే. ఇక మన ఎన్టీ రామారావు గారి ఎంట్రీ సీను అద్భుతం. హృతిక్ రోషన్ గారి సినిమా ఆయన ఎంట్రన్స్ సీను వాళ్ళు ఒక 100% తీశారనుకో, NTR గారి ఎంట్రన్స్ సీను 200% తీశారు, అద్భుతంగా తీశారు. ఆ ఎలివేషన్ ఉండిద్ది హృతిక్ రోషన్ గారి కంటే బాగా చూపించారు. ఇక స్టోరీ చెప్పను, NTR గారి నటన అయితే మళ్ళీ నాకు ఇంకోసారి ముచ్చటేసింది. అతను హీరోగా విలన్గా ఒక అద్భుతంగా నటించాడు, అద్భుతం. మనకి సినిమాలో చూస్తే, మనకి బయట చూస్తే సన్నగా పేరుగా కనిపించారు, కానీ సినిమాలో మంచి గడ్డం, మన NTR గారిని ఎలా చూడాలనుకుంటామో అలా కనిపించారు. అది NTR గారి రేంజ్. నేను మళ్ళీ చెబుతున్నా, నాకు టికెట్ 600 రూపాయలు. అసలుకి నాకు 600 రూపాయలు కాదు కదా, 6000 రూపాయల టికెట్ కూడా దాని ముందు తక్కువ, ఆనందం ముందు. అంత ఆనందం వేసింది. NTR గారి నటన, ఆయన ఎక్స్ప్రెషన్స్, ఆయనకున్న ఎలివేషన్స్ సూపర్. ఇంకా ఫ్యాన్స్ అయితే కాలర్ ఎగరేయచ్చు, 2 కాలర్లు ఎగరేసి మీరు సినిమాకి వెళ్ళండి, అద్భుతంగా ఉంది. అయితే ఇంకోటి చెప్పాలి, కెమెరా ఉండిద్దబ్బా, హాలీవుడ్ రేంజ్, హాలీవుడ్ రేంజ్. ఆ కెమెరా డైరెక్టర్ కూడా హాలీవుడ్ అతనే, మన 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 ఇండియన్ డైరెక్టర్ కాదు, హాలీవుడ్ కెమెరా డైరెక్టర్ బెంజమిన్ అని, సూపర్. ఇక NTR గారి నటన అద్భుతం, డైరెక్షన్ సూపర్. హృతిక్ రోషన్ గారు బాగా చేశారు. ఆయన క్యారెక్టర్ పరిధి మాత్రం అంటే నేను ఏం చెప్పాలనుకుంటానంటే, హీరోకి ఎప్పుడు క్యారెక్టర్ పరిమితంగానే ఉండిద్ది, కానీ విలన్కి అలా కాదు, విలన్కి అపరిమితం. అందుకని ఎన్టీ రామారావు గారు ఈ సినిమాలోని క్యారెక్టర్ని ఎంచుకున్నారు. ఇక మ్యాటర్లోకి వద్దాం. ఇక గ్రాఫిక్స్ సూపర్, పేరు పెట్టాల్సిన పని లేదు, అద్భుతం. ఇంకా మర్చిపోయాను, క్లైమాక్స్. క్లైమాక్స్ మాత్రం మీరు ఎవ్వరు ఏమ్మా ఏంది సినిమా ఎలా అయిపోయింది అనుకోమాకండి. క్లైమాక్స్లో నేను కొంచెం ఇంకొక 5 నిమిషాలు క్లైమాక్స్ ఉందనగా కొంచెం నిరుత్సాహపడ్డాను. కానీ క్లైమాక్స్ లాస్ట్ 5 minutes cinema మొత్తాన్ని ఎలా తిప్పేసిద్ది అంతే. అందుకని క్లైమాక్స్ మిస్ అవ్వద్దు, అలా కూర్చొని చూడండి. ఇక నాకైతే పెచ్చ పెచ్చగా నచ్చింది. మళ్ళీ ఇంకొక టర్న్ ఇచ్చాడు, మళ్ళీ ఇంకో సీక్వెల్ ఉందని. ఆహా, ట్విస్టులు ఉంటాయి, మనం ఊహించాం. ఇంటర్వెల్ బ్యాగ్ ఉండిద్ది, మనం ఊహించాం. ఇంకా లాస్ట్ క్లైమాక్స్ కూడా మనం ఊహించాం. అద్భుతం, మహా అద్భుతం. హీరోయిన్ని చాలా బాగా చూపించాడు, అందాల ఆరబోసారు. ఒక ముక్కలో చెప్పాలి చూస్తే ఇంటర్మీడియట్ వాళ్ళు, డిగ్రీ వాళ్ళు, 10th class వాళ్ళు హ్యాపీగా చూడొచ్చు, అంత అద్భుతంగా. నో సెన్సార్, సెన్సార్ కట్ చేశారు. ఆవిడ బికినీ సీను అని చెప్పారు, బికినీ సీన్లు ఏమీ కట్ చేయలేదు, అద్భుతంగా చూపించారు. ఆవిడ క్యారెక్టర్ కూడా సినిమాలో భాగమే, ఏదో తెచ్చి అతికించలేదు. ఇక సినిమా మొత్తం కూడా మీరు నమ్మండి, హృతిక్ రోషన్ గారు, NTR గారు. ఏంటి అప్పుడే సినిమా అయిపోయిందా అనుకున్నా నేను. 2 గంటల 53 నిమిషాలు ఉన్న సినిమా కూడా ఏంటి అప్పుడే అయిపోయిందని నాకు ఫీలింగ్ కలిగింది. ఇది తెల్లవారుజామున నేను 3 గంటలకు వెళ్ళి నిద్ర కాసి చూసినా సరే 12 గంటలకు నిద్ర పట్టలే నాకు. అంటే మళ్ళీ 3 గంటలు వేసా, అంటే నాకు నిద్ర సరిగా పట్టకపోయినా సినిమా ఏంటి ఇంత త్వరగా అయిపోయింది అనిపించింది. ఫ్యామిలీతో సహా వెళ్ళొచ్చు, ఎక్కడ వల్గర్ సీన్లు ఉండవు. అసలు మళ్ళీ చెబుతున్నాను, ఫైనల్గా NTR గారు కాలర్ ఎగరేశారు. NTR గారు ఫ్యాన్స్ కాలర్ ఎగరేసి చూసే సినిమా ఇది. NTR గారికి నేను లాస్ట్గా చెబుతున్నాను, ఇంకా దేశం గర్వించే నటుడు అతను. అతనిచ్చే కొన్ని కొన్ని ఎక్స్ప్రెషన్స్ ఉంటే అబ్బా నా స్వామి రంగా, హీరోకి ఆ స్కోప్ ఉండదు. వెళ్ళి చూడండి. మరి లాస్ట్కి NTR గారు హీరో అయ్యారా విలన్ అయ్యారా మీరే చూడండి, అదే ట్విస్ట్. అద్భుతం, మహా అద్భుతం. నేను 600 పెట్టా, 6000 పెట్టినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. అలాంటి సినిమా వెళ్ళండి, రికార్డులు ఒక్కట మిగలు, అన్ని బద్దలు బద్దలు అయిపోతాయి. వెళ్ళి హ్యాపీగా థియేటర్లో చూడండి, మొబైల్లో ఐ బొమ్మలో ఈ బొమ్మలో చూడమాకండి. థియేటర్ ఎక్స్పీరియన్స్ సినిమా అది. నమస్తే ఫ్రెండ్స్, నేను ఇంకా ఇప్పుడే వచ్చి టిఫిన్ కూడా చేయలేదు, మీకు వీడియో పెడదామని గబగబ కొంచెం షర్టు మార్చుకొని చేస్తున్నాను. నమస్తే ఫ్రెండ్స్, ప్రతి ఒక్క తెలుగోడు, ప్రతి ఒక్క భారతీయుడు థియేటర్లోకి వెళ్ళి చూడండి. NTR గారి నటన మీకు తెలిసిద్ది, ఎన్ని షేడ్స్ ఉంటాయా ఆ నటనలో. ఆస్వాదించండి, ఆనందించండి. నమస్తే ఫ్రెండ్స్.